మన తాడపత్రి నియోజకవర్గపు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారికి తాడపత్రి రజకులంతా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ తాడపత్రిలో శివాలయం పక్కన పెన్నా నది తీరాన ప్రభాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే కాకముందే ఈడ కళ్యాణమండపం కట్టి నిర్మించి దాన్ని అట్ట ఉన్నది. 2014లో రజకుల కోసము ఈ కళ్యాణమండపం మీరు ఈ పెళ్లిళ్ళు వివాహాలు ఏమైనా చేసుకొని మంచి కార్యాలు చేసుకోవడానికి బీదోళ్ళంతా ఉండాలని చెప్పి ఈ కళ్యాణ మండపం రజకులకు అప్పచెప్పడం జరిగినది 2014లో. 2019 వరకు ఈ దీంట్లో మంచి శుభకార్యాలు కళ్యాణాలు ప్రతిదీ జరుగుకుంటూ వచ్చాయి ఎమ్మెల్యేగా ఉన్నన్నాళ్ళు. మళ్ళీ 2019లో ఈ తెలుగుదేశం గవర్నమెంట్ పోయిన తర్వాత మళ్ళా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ డివి కుమార్ తెలుగుదేశం నుంచి వైసీపీ లేకపోయి ఈ కళ్యాణ మండపాన్ని ఏ విధంగా చేశాడంటే ప్రతి ఒక్కరు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా ఇక్కడ మందు తాగడము, ఇస్పెటాకులు ఆడడము, ఇక్కడే డివి కుమారు, జిలాను, అయూబు వీళ్ళంతా కలిసి ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా జిల్లా లెవెల్ ఉంటే ఎవరైనా వచ్చినా ఉడక ఇక్కడ నుండి వచ్చినా ఉడక ఇక్కడ డిన్నర్ పెట్టుకోవడం, మందు తాగడం, ఇస్పెటాకులు ఆడడం ఒక జూదంలాగా ఇక్కడ తయారు చేశారు. దీన్ని మందు తాగడం అంటే దీన్ని ఏమంటారంటే ఒక బారులాగా తయారు చేశారు ఈ కళ్యాణ మండపాన్ని. మన క్లబ్ మాదిరి తయారు చేసి దీన్ని అరాచకాలతో ఈ శుభకార్యాలు జరగకుండా రజకులు పేదవాళ్ళందరూ కడుపు కొట్టినటువంటి ఈ నాయకులను రజకులంతా బాధపడి ప్రభాకర్ రెడ్డి అన్నకు చెప్పినారు. ప్రభాకర్ రెడ్డి 2 రోజులు టైం ఉండండి రా మీరు, నేను చేస్తానని చెప్పాడు. ఈ రోజు మనకు టైం వచ్చింది. అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యే అయినాడు కాబట్టి మనకు టైం వచ్చింది. ఇప్పుడు
ఆయనే మనకు న్యాయం చేయాలని చెప్పారు.
ఈ కళ్యాణ మండపం ఆయన చేతులారా తీసుకొని ఎమ్మెల్యే గారు దీన్ని ఇంకోరిగా అభివృద్ధి చేయడానికి, ఒక వివాహాలు జరుపుకోవడానికి దీనికి రజకులకు న్యాయం చేయాలని ఎమ్మెల్యేని పదే పదే కోరుకుంటూ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఈ కళ్యాణ మండపం మళ్ళీ దీన్ని లీజుకి ఇచ్చుకున్నారు నెలకింత ఇన్ని వేలని. అందుకు కాబట్టి దీన్ని రజకులకు ఉపయోగపడకోకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు కాబట్టి ఆదాయం అంతా తినడము, దీంట్లో తాగడం అంతా చేస్తున్నారు కాబట్టి మేము ఎమ్మెల్యేకి విన్నపిస్తున్నాము, ఈ కళ్యాణ మండపం మాకు చేతులారా ఇట్లా చెడగొట్టినారు కాబట్టి దీన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి ఎమ్మెల్యే సహకరించి దీన్ని ఆయన చేతులకు తీసుకొని ఇంకోరికి ఇచ్చి దీన్ని అభివృద్ధి పాటలో నడిపించి కళ్యాణ అన్ని బాగా జరపాలని మేము కోరుకుంటున్నాం.
ఆదాయమంతా తింటున్నారు. చందాలు వసూలు చేసుకుంటారు.
దీన్ని కూడా భ్రష్టు పట్టించారు, కసువు నూకకోకుండా ఎక్కడంటే అక్కడ ఉమ్ము వేయడము, అన్ని ఎక్కడ చూసినా కుళాయిలన్నీ కారుతున్నాయి, ఎక్కడ చూసినా భ్రష్టు పట్టించారు. దీన్ని వెంటనే దీన్ని చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యేకి మేము వినతిపత్రం కూడా ఇవ్వాలనుకుంటున్నాం. ప్రస్తుతానికి గ్లాసులు ఉన్నాయి ఇక్కడే, బాటిల్ కూడా అక్కడే ఉన్నాయి.
ఇగో లోపల కప్పులోనే. ఇక్కడ కసు వేసి అందరూ ఉమ్మి వేసినారు. అక్కడంతా గలీజ్ చేసి పెట్టినారు.
చెత్త చెదారము, కుక్కలు చచ్చిపోయినా పందులు చచ్చిపోయినా అన్ని శవాలు అన్ని ఇక్కడే వస్తున్నాయి.
చెత్త చెదారము ఉమ్మి వేసి కూడా పెట్టినారు. ఆ గ్లాసులు ఉంది, సీసాలు సీసాలు
అన్ని కుక్కలు తిని ఆ శవాలు కూడా తీసుకొచ్చి ఇక్కడే వేస్తున్నారు. కొంచెం గలీజ్ గలీజ్ అంతా ఉంది ఇదంతా.
ఆ సీసాలు కూడా
శుభ్రతలే శుచిలే.
ఇచ్చరాకులు ఈడ పొయ్యి పెట్టినారు, ఇక్కడే తిన్నారు. ఇచ్చరాకులు కూడా అక్కడే వేసినారు.
ఇక్కడ ఇక్కడ చూడటం అన్నీ ఇవే.
ఇదంతా చూడు, ఇదంతా
వాళ్ళు మాట్లాడి
ఇదంతా గోడ గుడి.
కిటికీలకు గుడ్డలు ఆరేసి.
బట్టలు ఆరేసినారు చూపి అక్కడ బట్టలు. ఇది ఒక ఫంక్షన్ హాల్ అనుకోకుండా ఒక సత్రం లాగా తయారు చేసి ఎక్కడ చూసినా సిచ్చరాకులు తినడం, ఆడేయడం, గ్లాసులు ఆడవేయడము, కసు కూడా నోక్కోకుండా ఉమ్ము ఆడవేయడం ఈ విధంగా జరిగింది. కళ్యాణం మారలేదు. ఇది ఇలా లీజుకి ఇచ్చుకున్న తర్వాత ఈ కళ్యాణ మండపం భ్రష్టు పట్టించారు. అందుకు కాబట్టి మేము ఈ ఏరియాకి వచ్చి పరిశీలించి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము. అందుకు కాబట్టి ఎమ్మెల్యే తొందరలో వచ్చి మాకు ఇది న్యాయం చేయాలని మేము రజకులం అంతా కోరుకుంటున్నాము.
రజకులకి అందరికీ న్యాయం చేయవలసిందిగా ప్రభాకర్ రెడ్డి గారిని, అస్మిత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం.
బయట ఇది కూడా ఇది
ఇదే చెత్త విడిది రూము ఎంత గలీజ్గా అధ్వానంగా పెట్టినారో, కనీసం ఒంటికి పోవడానికి, లెట్రిన్ పోవడానికి, ఆడలు పోవడానికి కూడా అవకాశం లేకుండా చేసినారు. ఎంత దరిద్రంగా చేసినారంటే అంత దరిద్రంగా చేసినారు. సినిమా హాల్లో కన్నా ఘోరాతి ఘోరంగా చేసినారు. ఈడ బాత్రూమ్ ఉంది, ఈడ బాత్రూమ్ కూర్చున్నారు, ఎత్తేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఎంత దరిద్రంగా పెట్టినారో చూడు. కుక్కలు, పందులు, మనుషులు అందరూ ఇట్లా ఈ ఫంక్షన్ హాల్ సర్వనాశనం చేస్తున్నారు. కోరుతున్నాం.
బాత్రూమ్ కూడా ఇంత అధ్వానంగా తయారుంది. వీళ్ళకు నిధులు వచ్చినాయి, ఫండ్స్ వచ్చినాయి అంటున్నారు, కానీ ఏం చేసినారో దాని గురించి లెక్కాచారం కూడా తెలియదు.
ఇది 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 అది వద్దులే, ఇది చూపి.
చూడు, ఇది ఇంత అధ్వానంగా ఉంటే ఎవరైనా కానీ పెళ్ళిళ్ళకు రారు.
ఎంపీ నిధులు 10 లక్షలు వచ్చినాయి, ఏదో ఒక రూమ్ కట్టినారని చెప్పినారు, కానీ రూమ్ కట్టినారు కానీ లెట్రిన్ బాత్రూమ్ లేదు, పైప్ లైన్ లేదు, అసలు నీళ్లు తాగడానికి లేదు.
ఎంపీ నిధి కింద ఒక రూమ్ కట్టేది ఏం లేదు, పైప్ లైన్ లేదు. మా కులస్తులకు ఇంత అధ్వానంగా చేసే కూడా ఇబ్బంది పడేది, ఇబ్బంది ఉంది.
లెట్రిన్ కూర్చో ఆడోళ్ళు లెట్రిన్ కూడా కూర్చుంటే భర్తకు పోయి లెట్రిన్ పోయడానికి లేదు, ఆడోళ్ళకు రక్షణ లేదు. వచ్చేటోళ్ళు మాన ప్రాణం లేకుండా ఇక్కడ మా రజకులు ఆడున్నారు. వాళ్ళు వచ్చేప్పుడు వాన వస్తే గుడ్డలు లోపలికి వచ్చి తీసుకోవడానికి, లోపల వచ్చి వానకు ఆరేసుకోవడానికి కూడా లేదు, లోపల పెట్టుకోవడానికి కూడా లేకుండా చేస్తారు.
ఇంత చూడు పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంది ఇది.
చాలా ఘోరాతి ఘోరంగా చేసినారు వీటిని.
పాపం ఎవరైనా కానీ ఏదైనా కానీ పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా కూడా ఇట్లా చూసి ఎవరైనా ఒకరు రారు మా రజకులు కూడా.
వాళ్ళు కేవలం బార్గా తయారు చేసినారు. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
ఇంత అధ్వానంగా ఉంటే ప్రభాకర్ అన్న ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు జరిగినాయి. ఈ వైఎస్ఆర్ వచ్చినప్పటి నుంచి పెళ్ళిళ్ళు లేవు.
డివి కుమారు,
అశోకు.
డివి కుమారు వాళ్ళ స్నేహితులు అయ్యూబు, జిలాను రాత్రి టైం అయ్యాలకు వచ్చి మందు తాగడము, ఇసుకటాకులు ఆడము, ఇట్లా ప్రతిరోజు ఇదే దినచర్య అయిపోతాకు చేసుకుంటున్నారు. ఆకులు ఆడుకుంటా మందు తాకుండా పోలీసులు కూడా 4-5 సార్లు రైడింగ్ చేసినారు.